పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి నా ఆత్మీయ సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. Saachi Kingdom of God అనే ఈ యూట్యూబ్ ఛానల్లో ఇది మొదటి వీడియో. అలాగే సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ సంబంధించినటువంటి జార్జ్ అన్న ఈరోజు మనతో ఉన్నాడు. అన్న, ప్రైజ్ లార్డ్.
Praise Lord.
అన్న, బాగున్నారా?
బాగుంది.
మీరు మా మధ్యలోనికి రావడం, మమ్మల్ని సపోర్ట్ చేయడం మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అన్న, కొన్ని ప్రశ్నలు బైబిల్లో నుంచి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం. మీరు దానికి ఆన్సర్ చెప్పాలని ఆశిస్తున్నాం. మీరు దాని గురించి స్పష్టంగా ఆ ప్రశ్నల గురించి స్పష్టంగా మీరు మాతో మాట్లాడాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
మొదటి ప్రశ్న ఆదికాండం 1వ అధ్యాయము 1వ వచనం అన్న. దేవుడి ఆత్మ జలములపై అల్లాడుచుండెను. అసలు ఈ జలములపై దేవుని ఆత్మ ఎందుకు అల్లాడుచుంది?
మనము అక్కడ ఆదికాండము 1:2లో మనం చదివినట్లయితే అక్కడ ఏం చూస్తామంటే, జలములపై అల్లాడుచుండెను. దానికంటే ముందు ఒక పరిస్థితి అక్కడ భూమిపై చూస్తాం. అది మీరు తీసి చదివితే బాగుంటుంది అనుకుంటా.
ఓకే, తప్పకుండా.
ఆదికాండము 1
ఆదికాండం 1 2వ వచనం.
2.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండెను అని వాక్యం చెప్తున్నప్పుడు దాని తరువాత మనం ఏం చూస్తాము అని అంటే, ఈ జలములపై పరిశుద్ధాత్మ అల్లాడుచుండెను అనే వాక్యములో చదువుతాం. అయితే మనం ఇక్కడ ఏం గమనించాలి అంటే, ప్రతి దగ్గర మనము దేవుడి సృష్టిలో ముఖ్యంగా పాపము ప్రవేశించి మనిషి పతన స్థితిలో ఉన్నప్పుడు మనము నూతన సృష్టి వైపు మనం వెళ్తున్నప్పుడు అక్కడ ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ పనిచేస్తున్నాడు. పనిచేసి నూతన సృష్టికి తీసుకెళ్తున్నట్లుగా మనం చూస్తాం. అది ముఖ్యంగా మీరు చూసినట్లయితే దీన్ని కూడా చదువు, కీర్తనలు 33:6 చదవండి.
కీర్తనలు 33:6.
33:6.
ఒక నిమిషం.
అక్కడ మనం ఏం చూస్తామంటే, మీరు చదివినాక,
యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
ఆయన నోటి ఊపిరి ఏదైతే మనకు వాక్యం సెలవిస్తుందో దానిని మనము పరిశుద్ధాత్మ అని చెప్పుకోవచ్చు. ఆయన వాక్యము చేత అన్నీ కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత ఏమైంది?
వాటి సర్వ సమూహము కలిగెను.
అంటే ఇక్కడ మనము దేవుడు ఆత్మ చేత అన్నీ చేస్తాడు అనే కోణంలో కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా ఇంకో వాక్యం చెప్తాను, అది కూడా చదవండి. ఆ కీర్తనలు 104:30.
104:30. నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతములను నూతనపరచుచున్నావు.
ఆయన ఏ విధంగా సృజిస్తున్నాడు?
ఊపిరి విడువగా అవి సృజింపబడును.
అంటే ఇక్కడ మనము దేవుని ఆత్మ అక్కడ అల్లాడుచుండగా చూస్తున్నప్పుడు ఒక భూమి పైన ఒక పరిస్థితి ఉండింది. ఏంటిది?
భూమి నిరాకారము.
భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండింది కదా. ఆ పరిస్థితి మనము ఎక్కడ కూడా మూడో అధ్యాయం తర్వాత కూడా చూస్తాం. ఏంటిదంటే పతన స్థితిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ పనిచే చేయడం చూస్తాం. అది మనకు యేసుక్రీస్తు స్వయంగా యోహాను సువార్త 4వ అధ్యాయంలో మాట్లాడుతూ ఏమంటాడంటే, మొట్టమొదటిగా ఎవరు పని చేయాలి? పరిశుద్ధాత్మ పని చేయాలి అని చెప్తాడు. ఏ విధంగా నేను తిరిగి జన్మించగలను అని చెప్తే పరిశుద్ధాత్మ పని వలన నువ్వు జన్మిస్తావు అని అంటాడు. అంటే భౌతికంగా తల్లి గర్భంలో ప్రవేశించి కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు జన్మిస్తే కానీ నువ్వు దేవుని రాజ్యం ప్రవేశించలేవు అని యేసుక్రీస్తు చెప్తాడు కదా. ఆ నూతన సృష్టి ఏదైతే మనము ఆదికాండంలో చదివినట్లు శూన్యముగా ఉన్న పరిస్థితిలో దానిని నూతనంగా చేసే దేవుడు ఎవరు అని అంటే పరిశుద్ధాత్మ. అదేవిధంగా మనకు యేసుక్రీస్తు కూడా చెప్తున్నాడు, నూతనంగా జన్మించాలి అని అంటే పరిశుద్ధాత్మ పనిచేస్తే కానీ ఆ పరిస్థితి మనకు కలగదు. సో మనం దాని ద్వారా ఏం నేర్చుకుంటున్నామంటే, దేవుడు ఆ విధంగా సృష్టి చేస్తున్నప్పుడు నూతన సృష్టి అయినా ఆ శూన్యంగా ఉన్న పరిస్థితిని మార్చగలిగే శక్తి పరిశుద్ధాత్మకు ఉంది. సో మనము మారాలి అని అంటే పరిశుద్ధాత్మ పనిచేయాలి. మనకు నూతన హృదయం రావాలి అని అంటే పరిశుద్ధాత్మ పనిచేయాలి. మనము దేనిపైన అయినా విజయము కలిగేటట్లు జీవించాలి అని అంటే పరిశుద్ధాత్మ మన జీవితంలో పనిచేయాలి. అందుకే మనకు ప్రత్యేకంగా ప్రార్థన జీవితము అంటే దేవునిపై మనము డిపెండ్ అయ్యే జీవితము మనకు ఉండాలి అని అంటే ప్రార్థన జీవితం ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ పనిచేయాలి అంటే ఆయనపై డిపెండ్ అయ్యి ఉంటే, ఆయనను అడిగితే పనిచేస్తాడు. అదే మనకు యేసుక్రీస్తు కూడా చెప్తాడు.
సో ఈ విధంగా మార్చడానికి నీటిపై పరిశుద్ధాత్మ అల్లాడుచుండెను అన్నట్లు అర్థం చేసుకోవచ్చు.
ఓకే అన్న. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ నీటిపై అల్లాడుచున్నాడు. దానికి కారణం ఏంటి అంటే ఆయన నూతనంగా క్రియ చేస్తున్నాడు, కార్యం చేస్తున్నాడు అన్న.
నూతనంగా అంటే నిరాకారంగా శూన్యంగా ఉన్న వాటిని దానిని ఆకారంగా తీసుకురావడానికి పనిచేస్తున్నాడు.
ఒక ఆకారాన్ని తీసుకొస్తున్నాడు. ఓకే.
ఇప్పుడు మన పాప జీవితం కూడా అంతే కదా.
అవును.
పాప జీవితము మనము మంచిగా మారాలి అని అంటే దాన్ని ఆకారంగా తీసుకొస్తున్నట్లే కదా.
అవును.
దానికి ఎవరు పని చేయాలి? పరిశుద్ధాత్మ పని చేయాలి.
పరిశుద్ధాత్మ.
నూతన జన్మ కావాలి కదా దానికి. దానికి ఎవరు పని చేయాలి?
అవును.
యోహాను 4లో చూసినట్లయితే పరిశుద్ధాత్మ పనిచేయాలి. పరిశుద్ధాత్మ ద్వారా జన్మించితే కానీ మనం ప్రవేశించలేము అని అంటున్నాడు యేసుక్రీస్తు. అదే.
చాలా thanks అన్న, చక్కటి సమాధానం మీరు చెప్పారు.